ఇలా ఎవరు గోసపడుతున్నారు రాష్ట్రంలో చూడండి మీరు ఒకసారి తెల్లారు లేచి పేపర్లు చూస్తే, ఆ టీవీలు చూస్తే లైన్లల్లో ఎక్కడికక్కడ ఇప్పుడే కమలాకర్ చెప్తుంటే నవ్వినాం మనందరం. ఇలా భూములు కాదు, భూమున్న వాళ్ళు కాదు, భూములు ఆస్తులు పెరిగిన వాళ్ళు కాదు, యూరియా బస్తా ఉన్నవాడు వాడే లక్షాధికారి పరిస్థితి ఉన్నదని చెప్పి కమలాకర్ అని చెప్తే మనం నవ్వినాం. కానీ ఇవాళ నిజంగా కూడా ఎంత బాధాకరమైన పరిస్థితి తెలంగాణ వ్యాప్తంగా. నల్లగొండలో నిన్ననే ఒక తమ్ముడు యూరియా కావాలని ఒక గిరిజన సోదరుడు, లంబాడ సోదరుడు ఆందోళనలో పాల్గొంటే ఆయనను గుంజుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి థర్డ్ డిగ్రీ టార్చర్ చేసి ఉల్టా కేసు బనాయించి ఇంటికి పోయి భార్యను బండబూతులు తిట్టి ఇవాళ ఆయన నడవరాని పరిస్థితిలో కుంటుకుంటా తిరుగుతుంటే నేను ఆ వీడియోలలో నేను చూసిన.
ఎమ్మటే పొద్దున పూట మఫ్టీలో ఇద్దరు పోలీసులు వచ్చారు సార్. ఆరు గంట పొద్దున ఆరు గంటలకు సార్. ఎమ్మటే ఇట్లా షర్టు పైన ఇట్లా గంజా ఇట్లా పీకి కొట్టుకుంటా పళ్ళ పక్క నన్ను కొట్టుకుంటా, ఏంద్రా తమాషాలు చేస్తున్నావా కొడుతుంటే మా వైఫ్ వాళ్ళని ఆపింది, కాలు కూడా పట్టుకుంది. ఏంది సార్ సార్ ప్లీజ్ సార్ మేము వస్తాం సార్, ఎందుకు కొడుతున్నావు అంటే ఎమ్మెల్యే అమ్మళ్ళు ఏం చేద్దానా, నువ్వు మాకు మాకు చెప్తావా, నీకు అంత ధైర్యం ఉందా?
మీ వైఫ్ను కూడా అం- అంత వల్గర్గా మాట్లాడారా?
వైఫ్ని ఇక్కడే ఆయన కానిస్టేబుల్ అయిన వ్యక్తి మధ్యలో కొట్టుకుంటా కొట్టుకుంటా తీసుకుపోయారు సార్.
ఉమ్, ఏది బైక్ పైన కొట్టుకుంటూ పోయారా?
బైక్ పైన ఇట్లా వెనక నుంచి తలకాయ పైన ఇట్లా కొట్టుకుంటా కొట్టుకుంటూ తీసుకుపోయారు సార్. ఆటో కిరాయికి వెళ్తే మా బాబాయ్ ఇది ఏరియా కోసం ధర్నా చేసిన సార్, అది దాంట్లో పాల్గొన్నా, అక్కడ నన్ను వాళ్ళు చూసిరు. దాని గురించి కొట్టి అసలు నీకేమైనా గుంట భూమి ఉందారా మళ్ళీ జొడక, నీకేంటి అవసరం, నీకేమైనా అవసరం ఉందారా, నీకేమైనా గతి ఉందారా నీకు, ఇట్లా నీ దాని గురించి ఇట్లా లమ్మళ్ళు లంజడు కానీ మాట్లాడుతుంటే కాళ్ళతో తనుకుంటే సార్ ఇరవై ఐదు నిమిషాలు నరకం చూపెట్టారు సార్ ముగ్గురు కానిస్టేబుల్ ఎస్ఐ.
ఏడవ ఏడవ.
ఎవరికైనా చెప్పినావో నీకు బెయిల్ రాకుండా చేస్తాయేమో అనుకుంటున్నావో, ఇంకోసారి ఎప్పుడైనా కనిపిస్తావారా నాకు కొడక?
ఉమ్, ఉమ్,
ఫస్ట్ సార్ ఇగో ఇక్కడ సార్, ఇక్కడ నుంచి తర్వాత ఎక్కువ ఈ పాదాల పైన సార్, కింద కింద టైం సార్, కింద దెబ్బలు కింద నా మోకాల పైన ఎక్కడ కొట్టారు, తర్వాత ఎక్కువ ఎక్కడ కొట్టారు సార్, కట్టేసి కట్టేసి మరీ కొట్టారు సార్ తాడుతోని.
ఉమ్, ఉమ్. ఈ మోకాళ్ళ పైన కొట్టినారా?
నేను ధర్నాలు ఎందుకు పాల్గొన్నావురా అని దాని గురించి ఎక్కువ పెట్టుకొని ఏరియా కోసం.
ఆ. ఏది యూరియా కోసమే?
జగదీశ్వర్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి, అన్న మీరు పోయిరండి, ధైర్యం చెప్పిరండి ఆ పిల్లగాడికి, అవసరమైతే వదిలిపెట్టద్దు వీళ్ళను, అవసరమైతే మానవ హక్కుల కమిషన్ కోవాలి, అవసరమైతే మనం ఇక్కడ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా పోవాలని చెప్పి జగదీశ్వర్ రెడ్డి గారిని ఇప్పుడే పంపించి వచ్చిన.